అస్మద్గురుభ్యో నమః. శ్రీ మౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ జంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. భగవద్బంధువులారా, మనం ఆశ్వయుజమాస సందర్భం అనే పేరుతోటి అమ్మవారి వైభవం చెప్పుకుందాము అని మనం అనుకున్నాం. దసరా రోజులు అయిపోయాయి. కానీ దీని వెనకాల ఒక చిన్న రాజకీయం ఉంది. కంగారు పడకండి, పాలిటిక్స్ మాట్లాడితేమని కాదు. ఈ స్తోత్రం ఎవరు చేశారన్నా ధర్మరాజు చేశాడు. ఏ సందర్భంలో? కౌరవుల చేతిలో ఓడిపోయిన తర్వాత పన్నెండేళ్లు అరణ్యవాసం చేసి పదమూడేడాది అజ్ఞాతవాసం చేసే ముందు విరాట నగరంలోకి వస్తూ అమ్మవారిని స్తోత్రం చేశాడు. ఇది ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి, ఆశ్వయుజమాస ప్రారంభం గనక అమ్మవారి స్తోత్రం. రెండోది, మహాభారతం చెప్పుకోవాలంటే మనం ప్రారంభించాల్సింది ఆది పర్వంతో కాదు, ఉద్యోగ పర్వంతో ప్రారంభించుకోవాలి, లేదా శాంతి పర్వంతో ప్రారంభించాలి. లేదంటారా, రామాయణం అనుకోండి, ఈ బాధ లేదు, బాలకాండతో ప్రారంభించేసుకోవచ్చు. అలాగే భాగవతం ఉందనుకోండి, చాలామంది ప్రథమ స్కంధంతో మొదలెడతారు, సగంలో ఆగిపోతుంది. సగం కాదు, పది ఎపిసోడ్ కానీ అయిపోతుంది. ఎందుకని? భాగవతము దశమ స్కంధంతో మొదలుపెట్టాలి. ఓ తమాషా చెప్పనండి, రాజకీయం అంటగట్టకండి. రామాయణ భారత భాగవతాలు మనలాంటి జనుల కోసం రాసింది. జనులకి పేరేమిటి? జనత. అదేమిటండి? అవునండి, ఆఖరి రాసింది ఎవరిది? భాగవతం. దాంట్లో శ్లోకం ప్రారంభం ఏమిటి తెలుసా? జకారంతో ప్రారంభం, జన్మాద్యశ్చేత అని చెప్పి. మరి భారతం దేంతో ప్రారంభమో తెలుసురా? నకారంతో ప్రారంభం, నారాయణ నమస్కృత్య. రామాయణం దేంతో ప్రారంభమో తెలుసునా? తకారంతో ప్రారంభం, తపస్వాధ్యాయ నిరతం. ఇది తమాషా. అంటే మనందరి కోసం మూడు అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి. సరే, రామాయణం చెప్పడానికి బోల్డంతమంది ఉన్నారు, భాగవతం చెప్పేవాళ్ళు ఉన్నారు, భారతం చెప్పేవాళ్ళు ఎందుకో పాపం భారతాన్ని పట్టుకుని రోడ్డు మీదకి లాగేసి నోటికొచ్చినవన్నీ చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎలాగో తెలుసురా, ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎవడో తెలుసా అండి? ఆవిడ నేపాల్లో ఉండేది. నేపాల్ నీ ఇల్లు బంగారం గాను ఎక్కడో సంఘటన జరిగి ఇలా ఇలా అంటగట్టమేనా? ధర్మరాజు దూరం ఎందుకు ఆడంటే?
అన్నట్టు జూదం సంగతి వేదంలో ఉంది, మీకు తెలుసా? జూదం ఆడడం తప్పు కాదండి. ఎప్పుడు తప్పు? దాన్ని ఆటలా ఆడకుండా పాటలాగా చేస్తే ప్రమాదం. అదేమిటి ఆట పాట? ఆట అంటే స్పోర్ట్, పాట అంటే గేమ్ ఇంగ్లీష్లోను. దాన్ని అందుకని it is my game అంటాడు అంటారు. అంటే నేను ప్రాణం ఒడ్డి చేశాను. మనకి ఋగ్ ఋగ్వేదంలో అక్షసూక్తం అని ఉంది. పాచికలు ఆడండి అయ్యా, కానీ దాని మీద ధనం సంపాదించాలి ప్రయత్నించినా వేరే పని తిరిగినా నీ భార్యని జుట్టు పట్టుకుని ఈడుస్తారు. వేదంలో ఉంది మంత్రం, సందర్భం కూడా చెప్పుకుందాం. నీ వాళ్ళంతా నిన్ను ఊళ్ళోంచి గెంటి వేస్తారు, నీ వాళ్ళే నువ్వు కాదంటారు. ఇదే జరిగింది ధర్మరాజుకు జరిగింది, నలమహారాజుకు జరిగింది, జూదవాడిన ప్రతి ఒక్కడికి జరిగింది కదా. అయ్యా, భారతంలో లేనివి లేవండి, అంతా వేదమే. అందుకని మరి ప్రారంభించేవాడు ఏం చేయాలి? మాతృదేవోభవ, అమ్మకి దండం పెట్టుకోవాలి కదా. నాన్నకి ఎలాగా దండం పెట్టుకుని అమ్మ పక్కనే ఉంటాడు ఆయన, ఎక్కడ పోతాడు కనుక. అందుకని అంచేత దుర్గాస్తుతుడు ప్రారంభించుకున్నాం. అది కూడా చమత్కారం ఏమిటి? యశోదా గర్భ సంభూత ప్రారంభం చూడండి. ధర్మరాజు కంటే కృష్ణుడంటే చాలా ఇష్టం కదా, కృష్ణుడిని ప్రార్థించుకోవచ్చు కదా. కాదు, యశోదా గర్భ సంభూత అని ప్రారంభించాడు. అంటే అమ్మ, మా వాసుదేవుడు నీకు అన్నయ్య తమ్ముడా చూసుకో మరి, ఆ సంబంధంతో వచ్చాను. ఇది చెప్పడానికి ఆ శ్లోకం చెప్పుకున్నాం. తరువాతి శ్లోకాలు పూర్తి చేసుకుని అప్పుడు విరాటపురంలోకి అడుగు పెడదాం. విరాటపురంలోకి అడుగు పెట్టేటప్పుడు మాత్రం వీళ్ళు వేషాలు మార్చారు కదా. ఎందుకు వేషాలు మార్చారు? అబద్ధం ఆడారా? పేర్లు మార్చుకున్నారే, అబద్ధం ఆడారా? ఇలాంటివి తెలుసుకుని మనం శుభ్రంగా కీచకవధతో ముగించుకుని ఉత్తర అభిమన్యుల కళ్యాణంతో విరాటవరం పూర్తి చేసుకుని అప్పుడు సందర్భాన్ని బట్టి మహాభారతంలో మరిన్ని విశేషాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా చదువుకున్న గురువుల ఆశీర్వచనలో గురువుల ప్రార్థన ఉందే, దానివల్ల మా ధైర్యం ఏమిటంటే ఇంతవరకు మరి కొన్ని చోట్ల దొరకని భారతంలో రహస్యాలని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. అందాకంటారా? సరదాగా చెప్పనా, ఓ శ్లోకం ఉందండి. నదీజలం కేశవ నారికేతు నగాహ్వయో నామ నగాది సూను అని ఉంది. ఇదేమిటి? నదీ జలం కేశవ నారి కేతు, ఏమన్నా అర్థమైందా? నదిలో నీళ్ళండి, నదీ జలం, కేశవ విష్ణుమూర్తి, నారి స్త్రీ, కేతు జెండా.
ఏమిటండి ఇది శ్లోకమా? ఎక్కడుందండి? ఇప్పుడు కంప్యూటర్ వాడు కోడ్ లాంగ్వేజ్ అంటారు సరే, అది ఇక్కడ ఉంది. నదీ జలం చదవకండి, నదీజ ఆపండి అక్కడికి. నదికి పుట్టిన భీష్మాచార్య సంబోధిస్తున్నాడు. వచ్చినవాడు అర్జునుడు. ఈ మాట చెప్పాలి. విచిత్రంగా చెప్తాడు ద్రోణాచార్యుల వారు. ఎవరు తెలుసా? ఈ లం ఉంది కదా, పక్కని కేశవ ఉంది కదా, కేశతో కలపండి, లంకేశ. రావణాసురుని యొక్క వా ఉంది కదా, నారి ఉంది కదా, వనారి. లంకేశ్వరుని యొక్క వనం అశోకవనం, దాన్ని నాశనం చేసిన శత్రువు హనుమంతుడు, అతన్ని కేతు జెండా మీద కలిగి ఉన్నవాడు. ఇలాంటి తమాషా శ్లోకాలు మహాభారతంలో లక్షా యాభై వేల శ్లోకాలు లేదా లక్షా పాతిక వేలు శ్లోకాలలో కనీసం ఒక వెయ్యి ఉంటాయండి. మీరు ఎప్పుడైనా గమనించారా? మనకెక్కడ సమయం అండి? అందుకనయ్యా అమ్మా, ఇక్కడ దీంట్లో రెండు ఉపయోగాలు ముందే చెప్పుకున్నాం. కథ చెప్పుకుంటాం, స్తోత్రం చెప్పుకుంటాం. మీ ఇళ్లల్లో సమస్యకి సమాధానాలు ఈ శ్లోకాల్లో ఉంటాయి. ఈ శ్లోకం చదువుకోండి, ఉపయోగిస్తుంది. ఇది సరే. ప్రకృతం అనుస్మరామహ జ్ఞాపకంలోకి వద్దాం. ఏమంటున్నాడు ధర్మరాజు? స్తోత్రం చేస్తున్నాడు, మనసారా స్తోత్రం చేస్తున్నాడు. అక్కడ దేవాలయం ఏం లేదు, లోపల అడుగు పెడుతుండగా స్తోత్రం చేస్తున్నాడు అమ్మవారిని. ఎందుకని? కొత్త ప్రదేశంలోకి వెడుతూ ఉంటే ఆ ప్రదేశానికి సంబంధించిన దేవత ఉంటుంది, దేవతలు ఉంటారు. మీరు పుణ్యక్షేత్రాల్లో చూడండి, క్షేత్రపాలకుడు ఓ చోట హనుమంతుడు ఉంటాడు, ఓ చోట కాళీయుడు ఉంటాడు, ఓ చోట ఇంకొక ఆయన ఉంటారు, ఓ చోట నరసింహస్వామి ఉంటారు. ఎందుకు ఇది? ఆ క్షేత్రాన్ని బాగు చెయ్యడానికి. అందుకని అమ్మవారిని ప్రార్థిస్తూ అంటున్నాడు, చతుర్భుజే చతుర్వక్త్రే. అమ్మా నిన్ను ఏమని స్తోత్రం చేయాలమ్మా? చతుర్భుజే చంద్రవక్త్రే పీనశ్రోణి పయోధరే మయూర పిచ్చవలయే కేయూరాంగదధారిణి భాసి దేవి యథా పద్మ నారాయణ పరిగ్రహ. ఈ శ్లోకంలో తమాషా చెప్పనమ్మా, ఆడవాళ్ళంతా కూడా బ్యూటీ పార్లర్లకు వెళ్ళి నానాయాతన పడి సంపాదించుకొస్తుంటారు. చివరికి మరి అందం వచ్చేదో తెలియదు. అలాంటి అనుమానం ఉన్న స్త్రీలు గనక పొద్దున్నప్పుడు శుచిగా స్నానం చేసి, తలారాక్కర్లేదులండి, శుచిగా స్నానం చేసి అమ్మవారి ఎదుట మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ ఉంచండి. ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకోండి. అవాంతరం ఉన్న రోజులు తప్ప. హాయిగా మీ శరీర ఆరోగ్యం బాగుపడుతుంది, సౌందర్యం కలుగుతుంది. ఇది ఈ శ్లోకంలో అందము ఆనందాన్ని కలిగించే విశేషము. ఏమిటంటారా? శ్లోకం చెప్పుకుందాం ఒక్కసారి. చతుర్భుజే, అమ్మా నాలుగు భుజములు కలిగిన దానా, చతుర్వక్త్రే, నాలుగు ముఖములు కలిగిన దానా. అంతేకాదు పీనశ్రోణి పయోధరే, నడచేటప్పుడు అటు ఇటు కూడా పిల్లలకి ఆహ్లాదం కలిగించేలాంటి శరీర సౌష్ఠవం కలిగిన దానా. చేత చంటి పిల్లలకి పేరు తెలుసా? అది తెలుగులోనే ఉంది, చంటి పిల్లవాడు. అమ్మ ఒళ్ళో తీసుకోగానే వాడు పాలనే ఆశిస్తాడు, అందుకని చంటి పిల్లవాడు. సంస్కృతంలో దాన్ని ఏమంటారు? స్తనంధయ. చాలామందికి అర్థం తెలియక వెంకటేశ్వర సుప్రభాతంలో అశ్లీలం రాశారండి అంటుంటారు. అశ్లీలం కాదు, ఎంచేత కమలాకుచ చూచుక కుంకుమతో అంటే చంటి పిల్లవాడు అమ్మ దగ్గరికి వెడితే అమ్మని ప్రార్థించేది అదే వాడు ఎప్పుడు కూడా. మనం అలాంటి వాళ్ళం అనమాట. అందుకని పీనశ్రోణి పయోధరే మయూర పిచ్చవలయే, అది చక్కటి నెమలి కంఠము, నెమలి ఈకల్లాంటి చక్కటి జుట్టు, అలాంటి మంచి తలకట్టు కలిగిన దానా. కేయూరాంగదధారిణి భాసి దేవి ప్రకాశిస్తావమ్మా. ఎలాంటి దానివి? యథా పద్మ నారాయణి పరిగ్రహి, లక్ష్మీదేవి వలె భాసిస్తుంటావమ్మా. అమ్మా, అమ్మవారి పూజలు చేసేవాళ్ళు అమ్మవారిని జడ విరబోసుకున్నట్టుగా పూజ చెయ్యకండి తల్లి. చక్కటి జడ వెయ్యండి అమ్మవారికి, పూలు చుట్టండి. ఆవిడ రమ్యకపర్దిని, మర్చిపోకండి. ఈ శ్లోకం నుంచి ఇక మళ్ళీ ఇంకేమీ లేకుండా వరుసగా విశేషాలు చెప్పుకుంటూ పెడదాం. మరి ప్రస్తుతానికి అమ్మ సెలవు తీసుకుంటాను, మళ్ళీ సేవించుకుంటాను. స్వస్తి.